విజయవాడలోని బుడమేరు వరదలకు సంబంధించి అజిత్ సింగ్నగర్, పాయకాపురం ప్రాంతాలు పూర్తిగా ముంపుకు గురైన సంగతి తెలిసిందే. ఈ తరుణంలో స్థానికంగా ఉన్న మసీదులు కూడా ముంపుకు గురయ్యాయి. మరి మసీదుకు సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సాయం చేయాలనే ఆలోచనతో మరి స్థానిక ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు నేతృత్వంలో మసీదు పెద్దలకు తివాచీలు అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమానికి మరి జాన్ వలీ, అదేవిధంగా గౌస్ పాషా నేతృత్వం వహించారు. మరి మసీదు పెద్దలందరికీ కూడా తివాచీలు అందించే కార్యక్రమం చేపట్టారు. అనంతరం బోండా ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ, తెలుగుదేశం కూటమి ప్రభుత్వమే ముస్లింలకు అండగా ఉండి వారికి ఎప్పుడు ఎటువంటి ఆపద వచ్చినా కూడా ఆదుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పర్వీన్ తదితరులు పాల్గొన్నారు.
కాంప్లెక్స్ కింద నివాసీలు ఉచితంగా మసీదు పెద్దలను పిలిచి ఇవ్వటం జరుగుతుంది. అలాగే కొన్ని చోట్ల మైక్ సెట్లు కూడా పోయినాయి. ఆ మైక్ సెట్లు కూడా మైనార్టీ కమిటీ ఆధ్వర్యంలో వాళ్ళకు కూడా ఇస్తూ జరుగుతుంది. ఏది ఇబ్బంది వచ్చినా అటు ప్రజలకి, ఎన్యూమరేషన్ చేసుకున్న వాళ్ళకి, గ్రౌండ్ ఫ్లోర్ వాళ్ళకి 25,000 రూపాయల డబ్బులు, ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళకి 10,000 రూపాయలు, అలాగే బళ్ళు, స్కూటర్లు 3,000 రూపాయలు, ఆటోలకి డబ్బులు ఇస్తున్నాం. ఇందాకే ఇలాంటి గుళ్ళు, చర్చిలు, మసీదులు ఆ కమిటీల ఆధ్వర్యంలో వాళ్ళకు కూడా సహాయం చేస్తాము. ఏది ఏమైనా వరదల్లో దెబ్బతిన్న ప్రతి కుటుంబాన్ని ఆదుకోవడమే లక్ష్యంగా అటు ప్రభుత్వ పరంగా, ఇటు స్వచ్ఛంద సంస్థలు, రేపు మా రాజకీయ పార్టీలు అన్నీ కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. సంతోషం. పెద్ద ఎత్తున వరదల్లో దెబ్బతిన్న కుటుంబాలకు అండగా ఉండాలని, అండగా ఉండే విధంగా ముందుకెళ్తామని తెలియజేస్తాం.